తెలుగువారి number one choice Telugu matrimony.
Political junction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది.
నమస్తే, welcome to Aadhan. నమస్తే Ankama Rao గారు.
నమస్తే కిషోర్.
Ankama Rao గారు, ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైనటువంటి అంశాలు. నెంబర్ వన్, నిన్న జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినోత్సవం పేరుతో జరిగినటువంటి కార్యక్రమాలు, అది సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అనేది ప్రజలకు తెలుసు. దాని గురించి కూడా మనం డీటెయిల్డ్గా మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అట్ the same time వెన్నుపోటు దినోత్సవం కేవలం ఆ కార్యకర్తలకైనా ఆ నాయకులకైనా, జగన్మోహన్ రెడ్డికి పట్టదా? ఆయన బయటికి రాడా? ఆయన నిరసన తెలపడా? మళ్ళీ బెంగళూరుకు పోయినటువంటి పరిస్థితి. అంటే ఏమాత్రం సీరియస్నెస్ లేదు రాజకీయాల పట్ల. నేను పిలిపిస్తాను, మీరు సావండి, నేను మాత్రం కులాసాగా దిలాసాగా ఎంజాయ్ చేస్తాననేటటువంటి రీతిలో ఆయన తీరు తరహా ఉంటుంది తప్ప దేంట్లోనే సీరియస్నెస్ ఉండదు. వాళ్ళు కూడా తూతు మంత్రంగా ఏదో ఇచ్చాడు చేద్దాం అన్నట్టుగానే వ్యవహారం ఉంటుందనేది ప్రజల అభిప్రాయం, అధికార పార్టీ అధికార పక్షాల యొక్క అభిప్రాయం. సో మనం ఎలా దాన్ని చూడాలి, అర్థం చేసుకోవాలనే దాన్ని ఫస్ట్ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక ఈ అంశాన్ని పక్కన పెడితే, నిన్న క్యాబినెట్ మీటింగ్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు నన్ను అరెస్ట్ చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నేను మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అంటాం అనేది కరెక్ట్ కాదు అని చిన్న పాజిచ్చి, నేరం చేసినట్టు రుజువైతే అరెస్ట్ చేయొచ్చు అనేటటువంటి అంశాన్ని కొనసాగించారు. సో సరే, ఆ పాజ్ వరకు యువతల పక్క తీసుకుని నన్ను అరెస్ట్ చేశారు కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదనేటువంటి విషయం మాత్రం ప్రచారంలో ఉంది. సరే, మనం మొత్తంగా చూద్దాం. అట్ the same time ఏంటి చంద్రబాబు వైఖరి ఏంటి? జగన్ పట్ల ఇంకా ఉదాసీనంగా ఉంటున్నారా? నన్ను అరెస్ట్ చేస్తే అసలు ప్రళయం వచ్చినంత పని జగన్మోహన్ రెడ్డిని తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి ఆ రోజు ప్రజలు కల్పించారు. ఇది కూడా నేనేమో కక్ష సాధిస్తున్నానని చెప్పేసి ప్రజలు ఫీల్ అయ్యి మళ్ళీ ఏమన్నా అతని వైపు మొగ్గు చూపుతారనే ఆలోచనలో ఉన్నాడా? అసలు అరెస్ట్ చేసే ఉద్దేశం ఉందా లేదా? ఒకవేళ ఉన్న సాక్ష్యాలు, ఆధారాలు, కేసులు ఇవేవి ఏవి ముందుకు నడవట్లేదా అని ఇన్ని ప్రశ్నలు వస్తున్నాయి. వీటి మీద కూడా మనం కొంత డీటెయిల్గా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ టాపిక్, నిన్న vennupotu dinam ఆంధ్రప్రదేశ్లో ఎలా జరిగింది, ఎలా చేశారు?
కిషోర్, ముందుగా vennupotu dinam గురించి కనుక మనం మాట్లాడుకుంటా ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి, శ్రేణులకి, ప్రజలకి ముందుగా వెన్నుపోటు పొడిచింది జగన్మోహన్ రెడ్డి.
అసలు ముందు జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన విధానం కనుక మనం చూసుకుంటా ఉంటే జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ప్రజల తీర్పు వచ్చింది. అంటే నిన్నటికి సంవత్సరం పూర్తయిపోయింది. ఈ సందర్భంగా వెన్నుపోటు అని చెప్పిన అతను అన్నాడు అంటే అతనికి కొంతమంది ఓట్లేశారు కదా, పదకొండు స్థానాలు అతనికి వచ్చినాయి కదా, నాలుగు లోక్సభ స్థానాలు కూడా వచ్చినాయి కదా, పదకొండు శాసనసభ స్థానాలు, నాలుగు లోక్సభ స్థానాలు వచ్చినాయి. అంటే ప్రజల యొక్క తీర్పును అవమానిస్తున్నాడు, ప్రజలను అవమానిస్తున్నాడు. ఇది గమనించుకోవాలి.
క్లియర్.
ఒక రకంగా అతను ఈ విధంగా మాట్లాడటం, ఈ విధంగా ప్రవర్తించటం ఆంధ్ర రాష్ట్రానికి అయితే మేలే జరిగింది. ఎందుకంటే అతని పరిపాలన ఎలా ఉందో చూశారు ఐదు సంవత్సరాలు, అతని పనితీరు చూశారు. కాబట్టి ప్రజలు ఒక అవగాహనకు వచ్చేసి పదకొండు స్థానాలకి పరిమితం చేశారు. ఎందుకు అతను పదకొండు స్థానాలకు పరిమితం చేశారు, ఎందుకు అతను గెలిపించారు కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆ రోజు సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానన్నాడు, సిపిఎస్ని వారం రోజుల్లో రద్దు చేస్తానన్నాడు, అలాగే టిడ్కో వాళ్ళకి రూపాయికే ఇల్లు ఇస్తానన్నాడు, రైతులకి పదమూడు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పని అన్నాడు. ఇవన్నీ కూడా వరుసనే. అట్లాగే యువతి యువకులకి మనకి ప్రత్యేక హోదానే సంజీవిని, నాకు అధికారం ఇస్తే కేంద్రం మెడలోంచి తీసుకొని వస్తాను, మనకు ఉద్యోగ కల్పన జరిగిద్ది, రాష్ట్రం బాగుపడిద్ది, అదే మనకు సంజీవిని అని చెప్పని యువతి యువకులను నమ్మించాడు. ఇక్కడ ఉద్యోగస్తులు నమ్మించాడు, మహిళలను నమ్మించాడు, రైతులను నమ్మించాడు, విద్యార్థిని విద్యార్థుల్ని నమ్మించాడు. వీళ్ళ నలుగురిని వెన్నుపోటు అతను పొడిచాడు ముందుగా. ముఖ్యంగా మహిళలకు వచ్చేదానికి సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానంటే అంటే నీకు చెప్పేది కాదు, మామూలుగా నీకు తెలియదైతే ఏం కాదు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అన్న నందమూరి తారక రామారావు గారు పిలుపు మేరకు ప్రజలందరూ ఏకగ్రీవంగా మహిళా మతలు అందరూ ఓట్లేసి ఆ రోజు ఆయనకి ఎంత ప్రభంజనాన్ని ఇచ్చారో ఆ విధంగానే ఇతను కూడా అనుకూలంగా ఓట్లేశారు. ఆయనేమో చెప్పిన మాట అమలు చేశాడు, కాకపోతే ఆయన అధికారంలో లేకుండా పోయింది, అది వేరే విషయం. ఆయన అమలు చేశాడు, ఇతను దానికి కూడా వెన్నుపోటు పొడిచాడు. ఏదైతే సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి చనిపోయినటువంటి కుటుంబాలు కావచ్చు, మహిళలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు కావచ్చు, అనారోగ్యం పాలవుతున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళకి స్వాంతన చేకూరుస్తారని చెప్పి నమ్మి ఓట్లేస్తే కల్తీ మద్యాన్ని తీసుకొచ్చేసి నాసిరక మద్యాన్ని అందజేసి ముప్పై వేల మందిని ఐదు సంవత్సరాల్లో వాళ్ళ ప్రాణాలు తీసినటువంటి ఇతను కూడా ఒక హంతకుడి కిందగా భావించాలి మనం. ఎందుకంటే ఇతర ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి. ఇప్పుడు దానికి సంబంధించిన వివరాలన్నీ బయటకు వస్తూ ఉంటే నమ్మలేని నిజాలన్నీ బయటకు వస్తున్నాయి. ఇన్ని వేల కోట్ల రూపాయల కుంభకోణం దీంట్లోనే జరిగింది. వాస్తవంగా నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రూపాయల కుంభకోణం జరిగితే అక్కడ క్రేజీ వాళ్ళని అదుపులో తీసుకున్నారు ముఖ్యమంత్రిగా ఉండంగా. ఇతనికి ఎంత కుంభకోణం జరిగితే ఇతనికి ఎంత శిక్ష పడాలి, ఏం చేయాలనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఇప్పుడు ముప్పేట దాన్ని దాడి జరుగుతూ ఉన్నది. ఆ విధంగా మహిళలకి వెన్నుపోటు పొడిస్తే వాళ్ళు ఇతనికి ఓటు పోటు పొడిచారు. ఇది గమనించుకోవాలి. అతను వెన్నుపోటు పొడిచాడు, వాళ్ళు ఇప్పుడు అతనికి ఓటు పోటుతోటి సరైన బుద్ధి చెప్పేశారు.
కానీ నిన్న రోజా వంటి వాళ్ళు, మిగతా మహిళా మణులు, మహిళా నాయకులు అందరూ రకరకాల రూపాల నిరసన తెలియజేశారు కదా.
ఇప్పుడు రోజా రోజా కావచ్చు, లేక
అంటే మహిళలు ఓటు బ్యాంక్ అనేది జగన్మోహన్ రెడ్డికి లేకుండా పోయింది మొన్న ఎన్నికల్లో అనేది వాస్తవం, కళ్ళ ముందు కనపడుతుంది. మరి ఇప్పుడు వాళ్ళనే తీసుకొచ్చే ప్రయత్నం, వాళ్ళనే చూపించే ప్రయత్నం, వాళ్ళనే ముందు పెట్టే ప్రయత్నం చేశాడు కదా.
ఇప్పుడు రోజా కావచ్చు, లేకపోతే మహిళా మంత్రులు కావచ్చు, లేకపోతే మంత్రులు కావచ్చు, ఎవరైనా సరే ఈరోజు వాళ్ళకి నేను బహిరంగ సవాల్, వాళ్ళు ఎవరైనా సరే బొత్స సత్యనారాయణ ఒక్కడు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు వచ్చేసి ముందుకొచ్చేసి వాళ్ళ శాఖలకు సంబంధించినటువంటి సిబ్బంది ఎంతమంది ఉన్నారు, కార్యాలయం ఎక్కడ, ఎన్నిసార్లు సమీక్ష చేశారు, దాని గురించి ఏమన్నా మాట్లాడారా, వాళ్ళ శాఖల మీద ఉన్నటువంటి వాళ్ళ అవగాహన ఏంటి, వాళ్ళ శాఖలో తీసుకొచ్చిన సంస్కరణలు ఏంటి, అభివృద్ధి పనులు ఏంటి, ఒక్కళ్ళని చెప్పని వాళ్ళని ఒక్కళ్ళని ఆ మంత్రులు ఎవరైనా సరే వాళ్ళ శాఖ పరంగా అక్కడ దస్త్రాలు వస్తే కళ్ళు మూసుకొని సంతకాలు పెట్టడం తప్ప, కులాల పరంగా మాట్లాడటానికి విమర్శించడానికి తప్ప శాఖాపరమైన సమీక్షలు కానీ, శాఖాపరమైనటువంటి పురోగతి కానీ, శాఖలో తీసుకున్నటువంటి కార్యక్రమాల గురించి కానీ ఏ రోజైనా సరే ప్రజలకు కానీ పాత్రికేయ మిత్రులకు కానీ చెప్పిన పాపాన పోయారా? వీళ్ళు మంత్రులుగా మాట్లాడే అర్హత వీళ్ళకు ఉన్నదా? ఇది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి వాళ్ళు. ఈరోజు వాళ్ళందరూ బయటకు వచ్చారు, జనం వచ్చారు, రాలేదని మనమైతే చెప్పొద్దు. ఎట్లా వచ్చారు ఏంటనేది వేరే విషయం. జనాన్ని అయితే సమీకరించారు, అన్ని ప్రాంతాల్లో రాకపోయినా కొన్ని ప్రాంతాల్లో జనాన్ని సమీకరించారు. సమీకరి తీసుకొచ్చిన వాళ్ళ చేత మాట్లాడించున్నట్టయితే, వాళ్ళ అభిప్రాయం చెప్పించినట్టయితే వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ప్రజలకు తెలిసేది, వాళ్ళ అభిప్రాయం కూడా ప్రజలకు తెలిసేది. ఈరోజు ప్రజలందరూ ఏమనుకుంటున్నారు? ముందుగా మహిళల గురించి చెప్పాను, విద్యార్థిని విద్యార్థులు వాళ్ళకి ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నాడు, నమ్మించాడు. వచ్చిన తర్వాత ఆహా ఏముంది మన చేతుల్లో ఏముంది, అక్కడ పూ సంపూర్ణ అధికారం ఉంది వాళ్ళు, మనం ఇప్పుడు అయ్యా బాబుని బతిలాడుకోవడమే తప్ప మనమేమి చేయలేమన్నాడు. ఇరవై ఐదుకి ఇరవై ఒక్క లోక్సభ స్థానాలు గెలిచారు కదా, ఇరవై రెండు గెలిచారు, ఇరవై ఇరవై ఐదుకి ఇరవై రెండు గెలిచారు వాళ్ళు. మూడు మాత్రమే తెలుగుదేశానికి వచ్చినాయి, ఒకటి శ్రీకాకుళం, ఒకటి విజయవాడ, ఒకటి గుంటూరు.
అవును, మూడు తప్ప. అవును
ఇవి తప్ప మిగిలిన ఇరవై రెండు వాళ్ళకే వచ్చేసినాయి కదా.
అవును.
మరి ఏమి సాధించాడు? ఏమి సాధించాడయ్యా అంటే ఐదు సంవత్సరాల్లో పదకొండు వేల ఎకరాల్లో గాంజాని పెంచి ఆంధ్ర రాష్ట్రానికి వ్యవసాయం ఇదే అని చెప్పని చూపించేసి యువతీ యువకుల్ని చివరికి ఎనిమిదో తరగతి అంటే మామూలుగా పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు కూడా గంజాయి అమ్మించి, గంజాయి చాక్లెట్ రూపేణా రకరకాలుగా అమ్మించేసి ఈరోజు యువతని వాళ్ళు చెప్పే లెక్కల ప్రకారం మూడు లక్షల యాభై వేల మంది యువత ఆ గాంజాకి బానిసయ్యారని చెప్పని మనకి గత ఆరోగ్య సంస్థలు ఇచ్చినటువంటి నివేదికనే వాళ్ళ ప్రభుత్వంలో ఉండంగా. మరి అలా చేసిన వ్యక్తి ఈరోజు వాళ్ళకి వెన్నుపోటు పొడిచాడు కదా, వాళ్ళని నమ్మించి మోసం చేశాడు కదా. కాబట్టి ఉద్యోగ కల్పన లేదు, పరిశ్రమలు తీసుకురాలేదు, వాళ్ళకు ఉపాధి కల్పన కల్పించలేదు. కాబట్టి వాళ్ళు అప్పటికి ఓట్లు ఉండవాళ్ళు, ఆ తర్వాత ఓట్లు వచ్చిన వాళ్ళు, ఓట్లు రాని వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకొని వాళ్ళ ఓట్ల ద్వారా ఓట్లు పోటు ఇతనికి పొడిచి అతను చేసిన దానికి నిరసన వ్యక్తం చేశారు. ఇక రైతుల గురించి తీసుకుంటే మనం రైతులకు సంబంధించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయ పనిముట్లకి రాయితీలను ఆపేశాడు, ట్రాక్టర్లు ఇవ్వటం ఆపేశాడు. రెండోది బిందు సేద్యానికి సంబంధించి వాళ్ళకి పరికరాలు ఇవ్వటం ఆపేశాడు, ఒక్క కిలోమీటర్ కూడా ఇవ్వలేదు. రెండోది వాళ్ళకి మీటర్లకి మీటర్లు పెట్టాడు, వాళ్ళ యొక్క ఇంజన్లకి మీటర్లు కూడా పెట్టేశాడు. పోనీ వాళ్ళ యొక్క పంటకు సంబంధించి ముఖ్యంగా రైతులకు సంబంధించి వాళ్ళు పండించిన ధాన్యానికి గిట్టుబాటు ధర లేదు. రెండోది వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళు కొనేసి వాళ్ళ మనుషులను పెట్టించి కొనేసి రైతు బజార్ బీఆర్కే పెట్టారు కదా, రైతు బజార్ల ద్వారా రైతు భరోసా కేంద్రాలు వాటి ద్వారా కొనిపించేసి ఆరు నెలలకి ఎనిమిది నెలలకు కూడా డబ్బులు ఇవ్వని సందర్భం కూడా ఉన్నాయి. ఎంతో కొంత ఇచ్చేస్తే చాలురా బాబు అనుకుంటే దాంట్లో ఇరవై శాతం కోతలు విధించేసి మూడు కిలోలు, నాలుగు కిలోలు, ఐదు కిలోలు, ఆరు కిలోలు తరుగు చూపించేసి దాని కోతలు విధేసి వాళ్ళని ఏ విధంగా నానా యాతన పెట్టేశాడో చూసిన తర్వాత రైతులు నాగలి భుజానేసుకొని ఓట్లు వేయటానికి వచ్చేసి ఇతనికి ఓటు ద్వారా ఓటు పోటు ఎలా ఉంటుందో చూపించారు వాళ్ళకు వెన్నుపోటు పొడిచినందువల్ల. ఇక ఉద్యోగస్తులకి సిపిఎస్ వారం రోజుల్లో రద్దు చేస్తా అన్నాడు కదా, వారం రోజుల్లో రద్దు చేయకపోగా వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు వెనక్కి తీసుకున్నాడు కదా. ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు లోపు వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్, పోస్టల్ బ్యాలెట్లో ఇంకా సంపూర్ణంగా అతని మీద వ్యతిరేకత రాలా. మరి కొంతమంది ఇంకా వాళ్ళ మనుషులు ఉన్నారని చెప్పి అర్థమవుతా ఉంది ఇక్కడ. మరి వాళ్ళకి సంబంధించి ప్రతి నెల ఈఎంఐలు ఈఎంఐలు కట్టుకోవాలి కదా, ఆ విధంగా కట్టుకోకుండా వాళ్ళకి డబ్బులు అందకపోయినందువల్ల వాళ్ళు సివిల్లో వాళ్ళకి మార్కులు తగ్గుతూ ఉన్నాయి కదా, వాళ్ళకి రిమార్కులు వచ్చినాయి కదా, ఆ విధంగా వాళ్ళని వెన్నుపోటు పొడిచాడు కదా, అందువల్ల వాళ్ళు ఓటుపోటు పోసారు. ఈరోజు వాళ్ళకి ఒకటో తారీఖు నుంచి రెండో తారీఖు లోపు వాళ్ళ జీతభత్యాలు వాళ్ళ ఖాతాలో పడతా ఉన్నాయి, ప్రశాంతంగా ఉన్నారు. వాళ్ళకి రావాల్సినటువంటి బకాయిలకు సంబంధించి ఒకసారి వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చారు, ఒకసారి ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చేశారు, మిగిలి తీర్చుకుంటా వస్తానే ఉన్నారు. వాళ్ళైతే సంతోషంగా ఉన్నారు కదా. కాబట్టే వాళ్ళు ఓటుపోటు ద్వారా నీకు ఎలా ఉంటుందో వాళ్ళు చూపించారు.
ఎస్ ఎస్ అదే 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 లెక్కన మనం చూసినట్టయితే సరే, నిన్నటి కార్యక్రమంలోకి మళ్ళీ వస్తే జగన్మోహన్ రెడ్డి పాల్గొనకుండా బెంగళూరు పోవటం.
ఇది అదే అదే చెప్తాను, దాని దాని దగ్గరికి వస్తున్నాను. ఇప్పటి వరకు అతను దేంట్లో పాల్గొనలేదని చెప్పాను కదా ఇంతకుముందు గతం రెండింటిలో కూడా. ఇప్పటి కూడా ఏంటంటే అతను అనుకున్న విధంగా అక్కడ విజయవంతం కాల. హడావుడి చేయాలా, గందరగోళం చేయాలా, పోలీసులు అడ్డుకోవాలా, పోలీసులు వీళ్ళ మీద లాఠీ చార్జ్ చేయాలా, వీళ్ళు తిరగబడాలా, కొంతమంది చనిపోవాలా, అప్పుడు నేను శవయాత్రలు చేయాలా, అప్పుడు వీళ్ళందరినీ కారాగారంలో పెట్టాలా, కారాగారంలో పెడితే వీళ్ళందరూ కూడా నాయమ్మటే ఉంటారు కదా అని చెప్పి అతను ఊహించాడు. పోలీసులు పక్కాగా ఎక్కడికి ఏం చేయాలో అట్లా చేసుకుంటూ వాళ్ళకి రక్షణ కల్పించేసి వాళ్ళ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలని వాళ్ళు చేసుకునే విధంగా వీళ్ళైతే సహకరించారు. గతంలో ఎప్పుడన్నా ఉందా? గతంలో ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడన్నా ఉందా?
గోరంట్ల బుచ్చి సోదరు గారు లాంటి వాళ్ళని పదమూడు సార్లు ఇంటిలో నిర్బంధం చేశారు కదా. అలా ప్రతి నాయకుడిని ఆ విధంగా ఇంట్లోనే నిర్బంధం చేసుకుంటూ వచ్చేసారు కదా. ఇంత స్వతంత్రంగానే ఇంత వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలిపే కార్యక్రమాలు ఏ రోజైతే వాళ్ళు చేయనీయలేదు కదా. అది ఈరోజు వీళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు విజయవంతమైందని చెప్పి సంకలు కొట్టుకుంటున్నారు, సంకలు గుద్దుకుంటున్నారు, తప్పులేదు. కానీ ప్రజలు ఒక అవగాహనకు వచ్చి ఉన్నారు కదా, ఐదు సంవత్సరాల పరిపాలన అయితే చూశారు కదా. మరి అతను ఏ ముఖం పెట్టుకొని వస్తాడు? అతను కనుక ఎక్కడన్నా పాల్గొనడానికి వచ్చాడు అనుకోండి, అతను ఉంటే పులివెందులో పాల్గొనాలా, లేదంటే విజయవాడ కేంద్రంగా పాల్గొనాలా, లేకపోతే అతను ఉండి తాడేపల్లిలో పాల్గొనాలా? ఆ ప్రజలకు ఏమందిన సమాధానం చెబుతాడు? వాళ్ళు అడిగే ప్రశ్నలకు ఏ విధంగా సమాధానం చెబుతాడు? మిగిలిన మంత్రులు తింగరతనంగా మాట్లాడిన విధంగా కాకుండా అతను ఇంకొంచెం వేరే రకంగా మాట్లాడాలి కదా. మరి వాళ్ళ సమాధానం ఏ విధంగా చెబుతాడు? ఏ ప్రాతిపదిక నువ్వు చేస్తున్నావంటే చెబుతాడు. ప్రజలు అడుగుతారు, ఈరోజు మేము తీర్పిస్తే, మా అభిప్రాయాన్ని మేము వ్యక్తం చేస్తే, మా అభిప్రాయాన్ని అపహాస్యం చేస్తూ అవమానకరమైన రీతిలో నువ్వు కించపరుస్తూ ఈరోజు విద్రోహ దినంగా పాటిస్తున్నావు కదా, vennupotu dinam గా పాటిస్తున్నావు కదా, మమ్మల్ని వెన్నుపోటుదారులుగా నువ్వు చిత్రీకరిస్తున్నావు కదా, దీనికి నీ సమాధానం ఏంటంటే ఏం చెబుతాడు చెప్పండి? చెప్పగలడా? చెప్పే సామర్థ్యం ఉందా? అతను చేతికిస్తే చదువుకొని చెప్పడమే తప్ప వేరే విధంగా చెప్పగలడా? నిన్న ఏమి సందేశం ఇచ్చాడు అతను తెనాలెళ్ళి? ఏమి సందేశం ఇచ్చాడు చెప్పండి? జరిగిన ఉదంతాలేంటి, జరిగినదేంటి, వాళ్ళ కార్యక్రమాలు ఏంటి, వాళ్ళు ఏ విధంగా మనుషులు, వాళ్ళు ఎన్ని కార్యక్రమాలు చేశారు, హత్యలలో పాల్గొని ఉన్నారు, గాంజా అమ్ముతూ పట్టుబడ్డారు, కిడ్నాపులు చేస్తూ పట్టుబడ్డారు, దాడులు చేస్తూ పట్టుబడ్డారు. వాళ్ళ మీద ఇరవై మూడు అభియోగాలు ఉన్నాయి ముగ్గురు మీద కలిపి, ఒక్కోడి మీద తొమ్మిది తొమ్మిది ఉన్నాయి ఇద్దరి మీద. మరి వాళ్ళని ఏ విధంగా పరామర్శించడానికి వెళ్ళాడు, ఏమి సందేశం ఇస్తున్నాడు? ఒకటే సందేశం అవుతుంది, నాకు ఇలాంటి వాళ్లే కావాలా. గోరంట్ల మాధవ్ మాట్లాడే పరిస్థితిలో లేడు, అధికార ప్రతినిధి ఇచ్చిన నందిగం సురేష్ కారాగారంలో ఉన్నాడు, మీరు అలాంటి వాళ్ళు తయారు కాండి, మళ్ళీ మీకు శాసనసభ్యులుగా అవకాశం ఇస్తాను, లోక్సభ సభ్యులుగా అవకాశం ఇస్తాను, తురకా కిషోర్ లాగా మున్సిపల్ చైర్మన్లు అయ్యే అవకాశం ఇస్తాను, మీరు ఆ విధంగా తయారు కాండి, గొడవలు చేయండి, దాడులు చేయండి, హత్యలు చేయండి, మీలాంటి వాళ్ళే నాకు కావాలని చెప్పనే సందేశం ఇవ్వడానికి మాత్రమే తెనాలి వెళ్ళాడే తప్ప ఏ విధంగా సందేశం ఇచ్చాడు? ఇప్పుడు ఆ నాయక్ గారు, వాళ్ళని కొట్టిన నాయక్ గారు ఆయనకి తెలుసు, సస్పెండ్ చేస్తారని సంగతి కూడా తెలుసు. అయినా సరే ఒక హెచ్చరిక చేయటం కోసం అతను బహిరంగంగా పనిచేశాడు. ఈరోజు దానివల్ల ఒక రకంగా నిజంగానే భయం ఏర్పడిపోయింది వాళ్ళలో. ఈరోజు వీళ్ళు పిలిస్తే అందరూ రావట్లేదు, వాళ్ళు సమావేశాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఆయన పిలిస్తే మనం వెళ్ళటం, కొట్టుగా మమ్మల్ని కొట్టడం, కారాగారంలో పెట్టడం, ఈ పని మనకెందుకు, దూరంగా ఉందాం అని చెప్పని. గతంలో మీకు గుర్తుందో లేదో, విజయవాడ సురేంద్రబాబు గారు ఓసారి రౌడీలని, ఇలా గోండాలని, లేకపోతే వీ వీధి పోరాటం చేసేవాళ్ళని రాళ్ళు తీసుకొని కొట్టండి నేను చూసుకుంటా అన్నాడు. పారిపోయారే విజయవాడ నుంచి, పారిపోయారా లేదా? అదే సురేంద్రబాబు హైదరాబాద్లో ఉన్నప్పుడు చాలామందికి నగర బహిష్కరణ చేశాడు కదా, రౌడీలు తోకముడిచారా లేదా? ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే కదా జరిగింది.
అంటే చట్ట ప్రకారం వీళ్ళు కనుక బాధ్యతగా వెళ్తే లోనకి వెళ్తున్నారు, బయటకు వస్తున్నారు, మళ్ళీ చేసే కార్యక్రమాలు చేస్తున్నారు. హెచ్చరిక అనేది కావాలి కాబట్టి తన ఉద్యోగం పోతుందన్న సంగతి తెలిసి కూడా అతను త్యాగం చేశాడు. అతను తెలుసు విధుల నుంచి తప్పిస్తారని, అయినా సరే త్యాగం చేశాడు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే అతను vennupotu dinam చెప్పినా వీళ్ళకి వెనకమాల వచ్చి నేను ఉండానని చెబుతున్నా కూడా ఈ కూటమి ప్రభుత్వం చేయాల్సిన ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ముందుకెళ్లే కార్యక్రమంలో ముందుకెళ్ళాలా. ఎవరైతే దీనికి సంబంధించిన వాళ్ళు అరాచకవాదులు, గాంజాయి చేసి తా సేవించేసి ఈ విధమైన కార్యక్రమాలు చేస్తున్నారో గాంజాని నిర్మూలన చేయాలి. దాన్ని సరఫరా చేసే వాళ్ళని పట్టుకొని వాళ్ళకి చేయాల్సిన శిక్షలు వాళ్ళకి వేయించాలి. ఆ విధంగా చేసుకొని ముందుకు దొరకకుండా చేస్తే ఈ గొడవలంటూ ఉండవు కదా. దాని సహాయ సహకారాలు చేస్తున్నటువంటి అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని చట్టబద్ధంగా వాళ్ళకి శిక్షలు వేయించే కార్యక్రమంలో కనుక వీళ్ళు ముందుకెళ్తే నిస్సందేహంగా కూడా దాన్ని అదుపులో చేయొచ్చు. నిన్న అతను వెన్నుపోటు దినోత్సవం చేసిన సందర్భంగా ఎంతమంది మంత్రులు, ఎంతమంది శాసనసభ్యులు, గతంలో మాజీ శాసనసభ్యులు ఏ విధంగా మాట్లాడారో ప్రజలందరూ చూసుకుంటా ఉన్నారు. కాబట్టే నా యొక్క నా సొంత అభిప్రాయం ఏంటంటే ప్రజల అభిప్రాయంతో పాటు నా అభిప్రాయం కూడా క్రోడీకరిస్తున్నాను. వీళ్ళు ఇలానే రావాలా, ఇలానే మాట్లాడాలా, ఈ విధంగా మాట్లాడితే తప్ప ఈ ప్రభుత్వం చెప్పలేని, ఈ ప్రభుత్వం చేయలేని కూడా వాళ్ళు చెబుతున్నారు. ఏం తప్పులు చేశారో వాళ్ళు చెబుతున్నారు, ఎవరికి వాళ్ళు మద్దతు ఇస్తున్నారో వాళ్ళే తెలియపరుస్తున్నారు. కాబట్టి ప్రజలకి స్పష్టంగా వాళ్ళంటే ఏంటో మా అభిప్రాయం, వాళ్ళ పదకొండు స్థానాలకు ఎందుకు పరిమితం చేశామో, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు కానీ రాజకీయం చేయటానికి అనర్హులు అని మేము ఇచ్చిన తీర్పుకి సరైన న్యాయం జరిగిందని చెప్పనైతే ప్రజలు భావిస్తున్నారు.
రైట్ సార్, ఇక నిన్న క్యాబినెట్లో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డిని నన్ను అరెస్ట్ చేశారు కదా అని చెప్పేసి అరెస్ట్ చేయను అని చెప్పేసి చెప్పినటువంటి కామెంట్ మీద మీ స్పందన ఏంటి అసలు?
నిన్న మంత్రుల సమావేశంలో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎవరి మీదైనా సరే సరైన ఆధారాలు లేకపోతే వాళ్ళను కనుక మనం అదుపులో తీసుకుంటే కక్ష సాధింపు చర్యలాగా భావిస్తారు ప్రజలు. అలా కాదు, నన్ను అదుపులో తీసుకున్నాడు కాబట్టి నేను ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అదుపులో తీసుకుంటాను, తీసుకోవాలని మనం కనుక భావిస్తే అది కూడా కక్ష సాధింపు చర్యలో భాగంగానే అవుతుంది. వాళ్ళకి ఏ విధంగా అయితే ప్రజలు వ్యతిరేకించారో మన కూడా అలానే వ్యతిరేకిస్తారు. కాబట్టి ముఖ్యంగా మంత్రులు ప్రతిస్పందన ఉండాలి. వాళ్ళు చేసే అభియోగాలకు సంబంధించి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. వాళ్ళు చేసిన నేరాలు కూడా వాళ్ళు ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. దీరు దీనికి మీరు ధీటుగా స్పందించాలి, శ్రేణులను చైతన్యపరచాలి, దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళతోటి ఆధారాలు సేకరిస్తున్నాం, ఆధారాలతోటి వాళ్ళని అదుపులో తీసుకుంటాం. ఒకసారి అదుపులో తీసుకుంటే వాళ్ళకు బయటికి వెళ్లకుండా చూస్తాము. దాన్ని జగన్మోహన్ రెడ్డి అతీతుడైతే కాదు, జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడే అదుపులో తీసుకుంటే జరిగే పరిస్థితి అని చెప్తే దాన్ని ఈరోజు ఈ విధంగా చిత్రీకరించి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఆయన చెప్పింది చాలా స్పష్టంగా, నన్ను అదుపులో తీసుకున్న మాట వాస్తవమే. నాతో పాటు ఎంతమందిని అదుపులో తీసుకున్నారో అందరికీ తెలుసు. ఎవరి మీద కూడా వాళ్ళు ఒక్క ఆధారం కూడా నిరూపించలేకపోయారు. కావాలని మన మీద అభియోగాలు పెట్టారు. అవన్నీ కూడా నిరాధారం అని చెప్పని న్యాయస్థానాలు నమ్మిని మన మీద చర్యలు తీసుకోలేదు, వాళ్ళు నిరూపించలేకపోయారు. ఈరోజు వాళ్ళ మీద కావాల్సిన ఆధారాలు మనకు లభ్యమవుతూ ఉన్నాయి. సంపూర్ణంగా ఆధారాలు మనం పట్టుకున్న తర్వాత వంశీ ఉదంతం చూశారు, నందిగం సురేష్ ఉదంతం చూశారు, ఇప్పుడు కాకాని గోవర్ధన్ ఉద గోవర్ధన్ రెడ్డి ఉదంతం చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు మద్యం కుంభకోణం గురించి మీకు అందరికీ తెలియందేమి కాదు. అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి బంధువులు సంబంధించి కడప ప్రాంతంలో అటవీ భూములు ఆక్రమించుకున్న విషయం చూస్తూనే ఉన్నాం. సరస్వతి సిమెంటు పవర్ దాని గురించి చూస్తూనే ఉన్నాం. అట్లాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉదంతం కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ సాక్ష్యాధారాలతో మనకి వచ్చినాయి కాబట్టి వీలైనంత తొందరలో వాళ్ళ మీద చర్యలు తీసుకునే భాగంలో మనం ముందుకెళ్తాం. అంతే తప్ప ఎవరినైతే వదిలిపెట్టాం. ఈరోజు ఆ భూములు స్వాధీనం చేసుకున్నాం, మూడు చోట్ల స్వాధీనం చేసుకున్నారు కదా, స్వాధీనం చేసుకున్నాము, విచారణ చేపడుతున్నాము, సాక్ష్యాధారాలు కనపడుతున్నాయి. తిరుపతి నెయ్యి ఉదంతం, కల్తీ నెయ్యి ఉదంతం ఒక్కో విషయాలన్నీ బయటకు వస్తూనే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం చక్కగా చేసుకుంటూ వెళ్తున్నాం. దాంతోపాటు మనం చేసిన అభివృద్ధిని ప్రజలకు తెలియాలి, మనం తీసుకొచ్చే పరిశ్రమల గురించి ప్రజలు చర్చించుకోవాలి, మనం తీసుకొచ్చే ఉద్యోగ కల్పన గురించి ప్రజలు చర్చించుకోవాలి, మనం వేసే రహదారుల గురించి ప్రజలు చర్చించుకోవాలి, మనం నిలబెట్టినటువంటి విశాఖ ఉక్కు కర్మాగారానికి ఎంత తీసుకొచ్చామో, ఇప్పుడు ఏమేం పనులు జరుగుతున్నాయో ప్రజలు చర్చించుకోవాలి. పోలవరాన్ని వాళ్ళు ఆపేస్తే ఈరోజు మళ్ళీ పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పోలవరానికి తీసుకొచ్చాం, పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విశాఖ ఉక్కు నగరానికి తీసుకుని వచ్చాం. తిరిగి పోలవరం పరుగులెత్తుతూ ఉంది. ఇరవై ఎనిమిది నాటికల్లా పూర్తి చేసి మనం అందజేస్తాం. తద్వారా ఏం మేలు జరుగుతుందని చెప్పని ప్రజలకు తెలియచేయాలి. అలాగే రాజధానికి సంబంధించి నలభై మూడు వేల కోట్ల రూపాయలు రుణాలు తీసుకొచ్చాం. అందుట్లో పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్రం రాయితీ ఇచ్చింది. అందుట్లో పదిహేను వందల కోట్ల రూపాయలు మనం కట్టాలన్నా కూడా మన ఆర్థిక పరిస్థితి చూసుకొని అది కూడా కేంద్రమే కడుతుంది, మిగిలిన ధనం ఇచ్చింది. కాబట్టి మనం అమరావతిని ఈ విధంగా ముందుకు తీసుకెళ్ళబోతున్నాం. అమరావతి గురించి, పోలవరం గురించి వాళ్ళు రకరకాలుగా చెబుతున్నారు కాబట్టి దాన్ని మీరు ఏ విధంగా తిప్పికొట్టాలో వాళ్ళకి విడమర్చి చెప్పి మీరు మీ శ్రేణుల్ని అందరినీ కూడా విషయాలన్నీ చెప్పేసి ప్రజలకు తెలియజేసే విధంగా ముందుకెళ్ళండి అని చెప్పని వాళ్ళకి విషయాలన్నీ తెలియజేశారు. అలాగే ఇప్పుడు ఎవరెవరికి అనుమతులు ఇవ్వాలి, ఏ ఏ శాఖలకు అనుమ ఏ ఏ శాఖల నుంచి ఎవరికి అనుమతులు ఇవ్వాలి, కేంద్ర సంస్థలు ఈరోజు వచ్చేసి రాజధాని ప్రాంతంలో కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నాయి, విద్యా సంస్థలు వస్తున్నాయి, వీటికి మనం ఎంత స్థలం కేటాయించాలి, ఎవరెవరికి ఏ విధంగా కేటాయింపులు జరగాలి అని చెప్పని చెబుతూ వీళ్ళకి ఇట్లా కేటాయిస్తున్నామని చెప్పని మంత్రివర్గ ఆమోదంతో దాన్ని ప్రకటించే విధంగా ముందుకెళ్తా ఉన్నారు. అలాగే ఇప్పుడు జరుగుతూ ఉంటే గ్రీన్ ఎనర్జీ కావచ్చు, లేకపోతే శ్రీ సిటీలో కావచ్చు, మన లోకేష్ బాబు వెళ్ళి అటు నెల్లూరు జిల్లాలో కావచ్చు, లేకపోతే అన్నమయ్య జిల్లాలో కావచ్చు, ఆయన శంకుస్థాపన చేసిన విషయాలు కావచ్చు, టాటా టీసీఎస్ రావు వచ్చిన విధానం కావచ్చు, మళ్ళీ లూలుమాల్ రావు వస్తున్న విధానం కావచ్చు, వివిధ పరిశ్రమలకు సంబంధించిన విధానం కావచ్చు, మళ్ళీ ఈరోజు సంబంధించి మొన్న టాటా వాళ్ళకి విశాఖపట్నంలో కేటాయించిన భూముల విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఏ ఏ ఏ సంస్థలు ఇక్కడికి వస్తున్నాయి, ఏ సంస్థలకు మనం ఎంత భూమి కేటాయిస్తున్నాం, దానివల్ల ఉపయోగం ఏంటి, పెట్టుబడులు ఏ విధంగా వస్తున్నాయి, ఎంత పెట్టుబడి వస్తుంది, రాష్ట్రానికి రా ఏ ఆదాయం వస్తుంది. మీకు ఉదాహరణ చెప్తాను నేను. కియా పరిశ్రమకు సంబంధించి ఇన్ని సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రానికి పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. గత నాలుగు సంవత్సరాల్లో పదమూడు వేల కోట్ల రూపాయలు ఒక పరిశ్రమ ద్వారా ఆదాయం వస్తే దాని గురించి మీరు ఆలోచించండి. అమర్ రాజాని తరిమేశారు. అదే కియా పరిశ్రమ కనుక విస్తరణ కార్యక్రమాలు ఇక్కడ చేపట్టి ఉన్నట్టయితే ఇంకొక ఐదారు వేల కోట్ల రూపాయలు వచ్చి ఉండేవి కదా. అలాగే జాకీ పరిశ్రమ ప్రతిష్టాత్మకమైన అంతర్జాతీయ సంస్థ అయినటువంటి జాకీ పరిశ్రమను తీసుకొని వస్తే మనము దాన్ని ఎనికి పంపించారు. ఆ రోజు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అతని నియోజకవర్గంలో పెట్టనీయకుండా వాటాలు అడిగి భయభ్రాంతులకు గురి చేసి పంపించారు. ఈరోజు వాళ్ళు ఇబ్బడి ముబ్బడిగా వస్తూ ఉన్నారు, తీసుకొస్తున్నాము, మేము ఇంత శ్రమపడి ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, ఇందుట్లో మీ సహకారం కూడా ఉంది. కానీ ఇవన్నీ ప్రజలకు తెలియాలా వద్దా? ఈరోజు రహదారులు ఏ విధంగా ఉన్నాయి, నీటి రంగాల గురించి మనం ఏ విధంగా చేసుకుంటూ వెళ్తున్నాం, వాళ్ళు ఏ విధంగా భ్రష్టు పట్టించారు, మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నాం, ఇన్ని విషయాలు మీరు చెప్పండి అని చెప్పని నిన్న ముఖ్యమంత్రి గారు వాళ్ళకి సౌకర్యంగా చెప్పడం కూడా జరిగింది. దీంతో పాటు ఆయన ఇంకో బాధ్యత తీసుకోవాలి. గతంలో అన్న నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతమంది నాయకులు భుజాన్ని వేసుకునేవాళ్ళు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది నాయకులు ఆయన మీద ఏ కూడా వాళ్ళనీయకుండా ప్రతి విషయానికి ముందుకొచ్చి మాట్లాడేవాళ్ళు. ఈరోజు అలాంటి వాళ్ళు ఎందుకు కనుమరుగవుతున్నారు, ఎందుకు వాళ్ళు రావటం లేదు? నిస్సందేహంగా అధిష్టానం దీని గురించి ఆలోచించుకోవాలి. మళ్ళీ అలాంటి వాళ్ళని తయారు చేసి ముందు పెట్టాలి, బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పాలి. మంత్రుల పనులు మంత్రులు చేస్తారు, మీ పని మీరు చేస్తారు. కానీ ఈ విషయాల్లో కొంతమంది మంత్రులు, కొంతమంది మీ ప్రజాప్రతినిధులు, కొంతమంది మీ పార్టీ ప్రతినిధులు వాళ్ళని దీనికోసం కేటాయించేసి నిత్యం దీని మీదే మాట్లాడే విధంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి ప్రసార మాధ్యమం ఉంది, వాళ్ళకి పత్రికలు ఉన్నాయి, వాళ్ళ భుజాన్ని వేసుకునే కొన్ని ప్రసార మాధ్యమాలు ఉన్నాయి. పదే పదే అబద్ధాలు చెబుతూ ఉన్నారు, విషం కక్కుతా ఉన్నారు. చేసిన పనులు, మీరు తీసుకొచ్చిన అభివృద్ధి, నిన్న విజయవంతమైన మహానాడు గురించి చర్చించకుండా ఉండటానికే విద్రోహ దినాన్ని మొదలుపెట్టారు. నిన్న తెనాలి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు, vennupotu దినంగా వాళ్ళు ప్రకటించారు. మరి ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చే ఏ విధమైనటువంటి విష ప్రచారం చేస్తున్నారు, దానివల్ల రాష్ట్రానికి జరిగిన నష్టం ఏంటో మీరు గుర్తించారు. కాబట్టి దాన్ని ఎదురుదాడి చేయకు ఎదురుదాడిగా భావించకుండా మీరు ఏం చేస్తున్నారో ప్రజలకు వివరించి చెప్పే విధంగా వాళ్ళు చేసే అసత్యాలని ఇవి తప్పు అని చెప్పని విశ్లేషణాత్మకంగా ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పే కొంతమందిని మీరు అట్లా నియమించండి. అప్పుడే మీ మీద భారం తప్పిద్ది, మంత్రుల మీద భారం తప్పిద్ది, ప్రజలకు కూడా విషయం అర్థమైపోయిద్ది.
ఈరోజు నూట అరవై నాలుగు స్థానాలు ఉన్నాయి, పదకొండు స్థానాల్లో ఓడిపోయి ఉన్నారు. ఆ పదకొండు స్థానాల్లో ఇన్ఛార్జీలు, నూట అరవై నాలుగు స్థానాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు, మంత్రులు కూడా గ్రామ స్థాయి నుంచి సమర్థులు, మాట్లాడగలిగిన వాళ్ళు, ప్రజలకు విడమర్చి చెప్పగలిగిన వాళ్ళని తయారు చేసుకొని వాళ్ళ ద్వారా ఆ గ్రామంలో ఏం జరిగినాయి, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా రెండు లక్షల అరవై మూడు వేల మందికి శిక్షణ ఇస్తే డెబ్బై ఎనిమిది వేల మంది పైగా వివిధ మంచి కం మంచి పరిశ్రమల్లో ఉద్యోగ కల్పన జరిగితే వాళ్ళు వాళ్ళు ఈరోజు ఏ స్థితిలో ఉన్నారు, వాళ్ళు ఏ గ్రామస్తులు, వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారు, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎన్నాళ్ళు ట్రైనింగ్ ఇచ్చాము, ఈరోజు వాళ్ళ జీతభత్యాలేంటి, దాని గురించి చెప్పే సామర్థ్యం గ్రామ స్థాయి నాయకులు కల్పించాలి. ఆ గ్రామంలో మీరు ఈరోజు పింఛను ఎంతమందికి ఇస్తున్నారు, గతంలో ఎవరు తీసేశారు, తిరిగి ఎలా పునరుద్ధరించారు, ఏ విధంగా ముందుకెళ్తున్నారు, ఇవి చెప్పాలా. టిడ్కో ఇల్లు ఎక్కడికి వచ్చినాయి చెప్పాలా. రైతులకి రెండో రోజు వాళ్ళ ఖాతాలో జమేసిన అమౌంట్ ఎంతో ఆ గ్రామంలో చెప్పాలా. ఇవన్నీ కూడా ప్రజలకు తెలియపరిచే బాధ్యత కింద స్థాయి నాయకులకి అప్పచెప్పే బాధ్యత తీసుకోవాల్సింది ఎవరు, వాళ్ళని తయారు చేయాల్సింది ఎవరు, వాళ్ళని గుర్తించాల్సింది ఎవరు, శాసనసభ్యులే కదా. మరి ఆ బాధ్యత ఎంతమంది తీసుకుంటున్నారు, ఏ విధంగా ముందుకెళ్తున్నారు? ఈరోజు కొన్ని నియోజకవర్గాలను కనుక మనం ప్రామాణికంగా తీసుకుంటా ఉంటే వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, మిగిలిన వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు, ఇది కూడా దృష్టి పెట్టాలి కదా. ఎక్కడ జరుగుతుందో లోపం, దీని గురించి కూడా ఆలోచించుకొని వాళ్ళు చేసే విష ప్రచారానికి అడుగడుగున సమాధానం చెప్పాలి. అది చెప్పకపోబట్టే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు చెప్పంది ఆ రోజు పరిశ్రమల శాఖ మంత్రి గౌతమ్ రెడ్డి గారు చెప్పారు కదా శాసనసభ సాక్షిగా, ఐదు లక్షల పదమూడు వేల మందికి ప్రభుత్వ రంగ సంస్థల గురించి కావచ్చు, ప్రైవేట్ రంగ సంస్థల ద్వారా ఐదు లక్షల పదమూడు వేల మందికి ఉద్యోగ కల్పన జరిగిందని చెప్పి స్వయంగా ఆయనే చెప్పాడు కదా. ఇది మీరు చెప్పుకోలేకపోయారు కదా, విష ప్రచారం చేశారు కదా వాళ్ళు. మరి డెబ్బై రెండు శాతం పోలవరం పూర్తి అయిపోయిందని చెప్పని మీ మంత్రులే కేంద్రానికి నివేదిక ఇచ్చారు. కేంద్ర మంత్రులు లోక్సభలోను రాజ్యసభలోను చెప్పారు. వాళ్ళు విష ప్రచారం చేశారు కదా, ఏమీ చేయలేదు పోలవరానికి అని చెప్పని, అమరావతిలో ఏమీ జరగలేదని చెప్పని తిప్పికొట్టే దాంట్లో మీరు విఫలమయ్యారు కదా. ముప్పై ఏడు మంది డిఎస్పీలుగా ప్రమోషన్ ఇస్తే ముప్పై మూడు మంది కమ్మవారని చెప్తే హోంశాఖ మంత్రి సుచరిత గారు స్వయంగా ముగ్గురు మాత్రమే ఉన్నారని చెప్పారు. మరి మీరు చెప్పుకోలేకపోయారు కదా, ఈ లోపం మీదే కదా. ఎక్కడ జరుగుతుంది ఇది గుర్తించాలి కదా ఇప్పుడైనా సరే. అలా జరిగిన వాస్తవాలని, వాళ్ళ తప్పుడు విధానాలని, వాళ్ళ అబద్ధాలని ఎండగట్టి ప్రజలకు వివరించే ఈరోజు మీ నాయకులు చాలామంది సమర్థవంతులైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని నియమించండి, ఆ బాధ్యత అప్పచెప్పండి. అప్పుడు వాళ్ళు ఏం ఏం తప్పు చెబుతున్నారో, ఎంత వినాశనం చేశారు ఐదు సంవత్సరాల్లో తెలిసి మీకు ఓట్లు వేశారు, నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు. ప్రజలను తప్పు పట్టొద్దు, ప్రజా అభిప్రాయాలు తప్పు పట్టొద్దు, ప్రజల కోరికలను మీరు ఎక్కువగా చూసి మీరు వాళ్ళని కించపరచొద్దు. వాస్తవాలు వాళ్ళు కోరుకున్నది ఏంటి? మీకు అధికారం ఇస్తారు, మీరు సంక్షేమం చేస్తారు, అభివృద్ధి చేస్తారు, పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగ కల్పన జరిగిద్ది, ఆదాయం పెరిగిద్ది, సంక్షేమం అమలు జరుగుతారని చెప్పని ఆ విషయంలో ఎలాంటి అనుమానం లేదు. కానీ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు దోచుకున్న వాళ్ళని, హత్యలు చేసిన వాళ్ళని, దాడులు చేసిన వాళ్ళని గనులు దోచుకున్న వాళ్ళని, ఇసుక దోచుకున్న వాళ్ళని, మద్యం కుంభకోణంలో పాత్రదారులు అందరం కూడా శిక్షించాలని చెప్పి వాళ్ళు మనస వాచ కర్మణ కోరుకొని మీకు అధికారం ఇచ్చారు. ఎప్పుడైనా సరే తప్పు చేసిన వాడికి శిక్షిస్తే మళ్ళీ ఇంకోటి మాట్లాడడం, ఆ అవకాశం మీకు వచ్చింది, ఆ బంగారం లాంటి అవకాశం మీకు వచ్చింది. దాని మీద దృష్టి పెట్టండి, అభివృద్ధి మీద దృష్టి పెట్టండి. దీని మీద దృష్టి పెట్టడానికి ప్రత్యేకమైనటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయండి. అప్పుడు మీరు పాలన మీద దృష్టి ఉంటుంది. దీన్ని చేసేవాళ్ళు దీన్ని చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీకు పరిపాలనకి, పాలనకి, అలాగే అభివృద్ధికి, సంక్షేమానికి ఒక్కో విభాగానికి ఒక్కొక్కళ్ళని కేటాయించుకొని వాళ్ళకి ఆ బాధ్యతలు అప్పచెబితే మీరు పరిశ్రమలు తీసుకొస్తారు, పరిపాలన బాగా చేసుకుంటూ వెళ్ళిపోతారు. అది కదా చేయాల్సింది ఈరోజు. అది ఆయన వివరంగా చెప్పాడు. ఆ వివరాలు ప్రజలకు చెప్పే దాంట్లో ఈ వీళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఈరోజు ప్రజలకు చెప్పలేకపోతున్నారు. అందుకే నేను చెప్తున్నాను ఇవన్నీ కూడా. అట్లాగే వాళ్ళ మీద ఎట్లా తిప్పికొట్టాలో కూడా వీళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఈ వ్యవస్థను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కాకుండా, మాటల రూపేణా చూపించడం కాకుండా చేతల రూపేణా చేసి చూపించేసి ఈ వ్యవస్థను ఏర్పాటు చేస్తే ఇప్పటి వరకు వాళ్ళు చేసిన అరాచకాలు, అక్రమాలు, దోపిడీలు, దొంగతనాలు అందరికీ అన్నీ ప్రజలు తెలుసు కాబట్టి ఓడించారు. వాళ్ళ శిక్షలు వేపిస్తే ప్రజలు ప్రశాంతంగా ఉంటారు. మీరు చేసే మంచి పనులు వాళ్ళకి తెలుసు, అభివృద్ధి వాళ్ళు చూస్తూనే ఉన్నారు, ఉద్యోగ కల్పన జరిగే విధంగా ఉన్నాయి. ఈరోజు ఆరు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు రావడం జరిగింది. ఐదు లక్షల ముప్పై వేల మందికి ఉద్యోగ కల్పన జరగబోతా ఉంది. ఇవన్నీ కూడా ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పగలిగితే చాలు. ఆ వ్యవస్థను తయారు చేయండి. అదే ఈరోజు మీరు ప్రజలకు చేసే మేలు అని చెప్పనైతే నే నా నా వంతుగా నేను అభిప్రాయపడుతున్నాను.